హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పాత చీరలతో ఎప్పుడులా బొంతలు మ్యాట్లు కాకుండా ఇలా కొత్తగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా చేసుకున్నామంటే మనం వీటిని సోఫా సెట్ పైన వేసుకున్న, బెడ్ పైన వేసుకున్న చాలా అందంగా కనిపిస్తుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. వీటి కోసం నేను ఈ విధంగా ఒక కాటన్ చీరను అయితే తీసుకున్నానండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇలాంటి చీరలు అనేవి కట్టుకుంటూ ఉంటారు. ఇది పాడైపోయింది, ఇంకా యూజ్ అవ్వదని చెప్పేసి పారేస్తాను అనుకున్న టైంకి నేను ఇంకా యూజ్ చేయాలనేసి మా అమ్మ దగ్గర ఇది తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే 3 ఇంచెస్ చొప్పున వెడల్పుతో కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఘాట్లు పెడుతున్నాను చూడండి. ఈ విధంగా సిజర్తో ముందైతే ఘాట్లు పెట్టుకొని చేతితో మనం జస్ట్ ఈ రెండు చేతులతో లాగేస్తే మనకి ఈజీగా చిరిగిపోతుంది. ఫస్ట్ అయితే ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను చూసారా. ఇలా 3 ఇంచెస్ చొప్పున ఘాట్లు అయితే పెట్టుకోండి. ఇప్పుడు రెండు చేతులతో ఎక్కడైతే మనం ఘాటు పెట్టామో అక్కడ నుండి రెండు వైపులా లాగామంటే తిన్నగా చిరిగిపోతుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన ఇంట్లో పాత టీషర్ట్లు ఉంటాయి కదండి, తమ్ముడు వాళ్ళు, నాన్న వాళ్ళు, ఇంకా హస్బెండ్ వేసుకుంటారు కదా, వాళ్ళ టీషర్ట్ ఎక్కువ వేయరు, కొద్ది రోజులు వేసాక అది పాడైపోయింది అని చెప్పేసి ఇంకా ఒక పక్కన పడేస్తారు. సో నేను అలాంటి టీషర్ట్ ఒకటైతే తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తిరగవేయండి. ఈ విధంగా తిరగవేసిన తర్వాత మనం కట్ చేసుకున్న వైపు భాగం ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఇలా దగ్గరగా మడిచి ఒక క్లాత్, ఇప్పుడు మనం ఒక చీరని చింపుకున్నాం కదా, అందులో కొద్దిగా క్లాత్ని తీసి వీటికి ముడేసుకోండి. ఎటువైపు కట్ చేసుకున్నామో అటువైపు ముడేసుకోండి. కింద భాగం టీషర్ట్ కింద భాగం ఉంటుంది కదా, అటు సైడ్ విడిచిపెట్టండి. ఎందుకు అలా విడిచిపెట్టమంటున్నానో మీకు అర్థమవుతుందండి ముందు ముందు. ఈ విధంగా టైట్గా ముడి వేసుకోండి. ఇది విప్పినా సరే వేడకుండా ఉండేటట్టు టైట్గా ముడి వేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత తిరగవేసేయండి. ఇలా తిరగవేసిన తర్వాత కింద భాగంలో మనకి కుట్టు అనేది ఉంటుంది కదండి, అక్కడ చిన్న హోల్ చేసుకొని ఈ విధంగా థ్రెడ్ని అయితే తాడునైతే ఎక్కించుకోండి. చీరని చింపుకున్నాం కదండి, ఆ అంచుని నేను కట్ చేసుకుని ఈ విధంగా ఎక్కించుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా తాడు ఉన్నా ఎక్కించుకోవచ్చు, లేదంటే ఆ అంచుని ఎక్కించుకున్నా సరే ప్రాబ్లం లేదండి. ఇలా పిన్నేసిని తీసుకుని ఇలా ఎక్కించుకోండి.
చూసారా, ఈ విధంగా నీట్గా ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న బట్టలను అయితే పెట్టుకోండి. చీరను కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలని పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నేనైతే పైన ఒక క్లాత్ను పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఇది చూడడానికి కొద్దిగా లుక్ బాగుంటుందని. ఇది కంప్లీట్ గా ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే విడిచిపెట్టేయండి. మీ దగ్గర ఉంటే ఏదైనా క్లాత్, పింక్ క్లాత్ కానీ గ్రీన్ క్లాత్ కానీ పెట్టుకున్నామంటే, green colour, pink colour, blue colour పెట్టుకున్నామంటే వైట్ తీసుకున్నాను కదా టీ షర్ట్, లుక్ అనేది వస్తుందండి. కాబట్టి నేను పెట్టుకుంటున్నాను, మీరు పెట్టుకోకపోయినా ప్రాబ్లం లేదు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా దగ్గరికి మడిచి వీటిని అయితే టైట్ గా ముడి వేసుకోండి. చూసారా, ఈ విధంగా ముడి వేసి వీటిని అయితే లోపలికి పెట్టేయండి, కట్ చేసేయద్దు. ఎందుకంటే మనం వాష్ చేయడానికి కట్ట తీసేటప్పుడు మళ్ళీ ముడి విప్పి మనం తీసుకోవచ్చు, తర్వాత మళ్ళీ ముడి వేసి ఈ విధంగా మనం చేసుకోవచ్చు కదా. చూసారా, చాలా ఈజీగా మనం ఇంట్లోనే దీనిని తయారు చేసుకున్నాం కదండి. వీటిని మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. సోఫా సెట్ పైన పెట్టుకోవచ్చు, బెడ్ పైన పెట్టుకోవచ్చు, ఇంకా చైర్స్ పైన పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్నా సరే ఇది మనం క్లాత్స్ అనేవి కట్ చేసి వేసాం కాబట్టి చాలా మెత్తగా తగులుతుందండి, చాలా బాగుంటుంది. ఎవరైనా వచ్చేటప్పుడు వెనక సపోర్ట్ గా వేసినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూస్తే బయట కొన్నారు అనుకుంటారు కానీ మీరు తయారు చేశారని ఎవరు అనుకోరండి. డిజైన్ అనేది అంత నీట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.